మీ పైన అధికారం చేస్తుంది. ఇది చూడటానికి వినటానికి అంత ప్రాక్టికల్గా మీకు అనిపించకపోవచ్చు, కానీ ఇదే ఆ వ్యవస్థ. దేవుని స్థానాన్ని దేవునికి ఇవ్వకుండా దేవుని స్థానాన్ని మనుష్యుడు సృష్టించినటువంటి ఏ వ్యవస్థకు, ఏ ప్రణాళికకు, ఏ కులానికి, మతానికి, అందానికి, గర్వానికి, చదువుకు ఇచ్చినా అది విగ్రహారాధనే. ఆ విగ్రహారాధన కారణం చేత మనము బెరిత్ ఒలాం నుంచి దూరమయ్యాం. దేవుడు చేసినటువంటి నిత్య నిబంధన ఏమిటి అనంటే, దూరమైనటువంటి మనుష్య సమాజాన్ని నేను తిరిగి నా వైపుకు తెచ్చుకుంటాను అని చెప్పటమే. దూరమైనటువంటి మనుష్య సమాజం, నన్ను విడిచిపెట్టిపోయినటువంటి మనుష్య సమాజం, అనాథలుగా ఉన్నటువంటి మనుష్య సమాజం, అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క క్లచెస్, వాటి యొక్క ఈ బంధకములలో ఉన్నటువంటి మనుష్య సమాజాన్ని నేను విడిచిపెట్టను, నేను తిరిగి నా వైపుకు తెచ్చుకుంటాను అని దేవుడు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ బెరిత్ ఒలాం. అది మనుష్యుడి చేత కాదు. ఎందుకు అనంటే, ఒక్కసారి దేవుణ్ణి తృణీకరించినటువంటి మనిషి, ఒక్కసారి దేవుణ్ణి తృణీకరించినటువంటి మనుష్య సమాజం దేవునికి మనిషికి మధ్య ఒక అగాధాన్ని ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏమై ఉన్నాడో తెలిసినటువంటి మనిషి ఇప్పుడు దేవుణ్ణి తిరస్కరించటం ద్వారా ఆయన ఏమై ఉన్నాడో మర్చిపోయాడు. సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులను తనకు దేవుడుగా చేసుకున్నాడు, తనపై అధికారిగా చేసుకున్నాడు. దాని కారణం చేత దేవుని గుణగణాలను మర్చిపోయాడు.